ప్రపంచంలో అతిపెద్ద లిఖితపూర్వకమైన భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ రక్షించుకోవాల్సిన అవసరం ఉందని భువనగిరి సీనియర్ అడ్వకేట్ ఎంఏ రహీం అన్నారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఆయన యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకుని మాట్లాడారు. మానవాళికి ఓటే వజ్రాయుధమని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. భారత రాజ్యాంగం సుభిక్షంగా ఉండేందుకు అందరూ కృషి చేయాలని కోరారు.
అందరికి నమస్కారం. ప్రపంచ దేశాల్లో భారతదేశం ఏదైతుందో అత్యంత జనాభా కలిగిన దేశం, అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. అదేవిధంగా ప్రపంచ దేశాల్లో అతిపెద్ద లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని కలిగినటువంటి దేశం. అందుకే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఈ ప్రజాస్వామిక దేశం భారతదేశం ఎన్నికలపైన ప్రత్యేకమైన దృష్టి సారించి చూస్తున్నారు. కాబట్టి అందరినీ కోరుకునేది ఒకటే, ప్రజాస్వామ్యంలో అంటే ఈ స్వతంత్ర భారతదేశం సిద్ధించడానికి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆత్మ బలిదానాల తర్వాత సిద్ధించినటువంటి ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగాన్ని కూడా మనం రచించుకున్నాము. ఆ రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి చెందే విధంగా ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల యొక్క ప్రభుత్వాన్ని నిర్ణయించుకోవడానికి ఓటు అనేది ఒకటి వజ్రాయుధం. ఈ వజ్రాయుధాన్ని తప్పనిసరిగా అందరూ వాడుకోవాలి. మన యొక్క భారతదేశ రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని అందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా చూడాలని చెప్పనేసి ఈ సందర్భంగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.